పంతొమ్మిది వందల యాభైలలో ఏదైనా తమిళ చిత్రం తెలుగులోకి డబ్బింగ్ అయితే రెండు వర్షన్సు వేర్వేరు తేదీల్లో విడుదలవ్వడం సహజంగా ఆనవాయితీగా ఉండేది. దీనికి భిన్నంగా పంతొమ్మిది వందల యాభై నాలుగు జనవరి ఇరవై తొమ్మిదిన రాజీ ఎన్ కన్మణి తమిళ చిత్రం, దాని తెలుగు అనువాదం రాజీ నా ప్రాణం ఒకే రోజు విడుదలయ్యాయి. నిర్మాణ సంస్థ జెమినీ, నిర్మాత ఎస్ఎస్ వాసన్, దర్శకుడు కె జె మహదేవన్. ఈ సినిమా కథ చార్లీ చాప్లిన్ చిత్రం సిటీ లైట్స్కి అధిక శాతం అనుకరణ. అనగనగా ఇల్లు వాకిలి లేని ఒక రాము, చార్లీ చాప్లిన్ లాంటివాడు, పూలమ్ముకుని జీవితం కొనసాగిస్తున్న అంధురాలు రాజీ. ఒకసారి ఆమెను కారు ప్రమాదం నుంచి రక్షిస్తాడు రాము. ఇద్దరికీ ఒకరిమీద ఒకరికి ఇష్టం ఏర్పడుతుంది. రాజీ కళ్లకి ఆపరేషన్ చేయించడానికి రాము ఎన్నెన్నో సాహసాలు చేస్తాడు. ఆపరేషన్ జరిగి రాజీకి చూపు వచ్చే సమయానికి రాము అనుకోని పరిస్థితుల్లో జైల్లో ఉంటాడు. అతడు జైలు నుంచి విడుదలై వచ్చేలోగా రాజీ జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. రాము ఇంక రాడేమో అనుకుని డాక్టర్ని వివాహం చేసుకుంటుంది. రాము జైలు నుంచి వచ్చేసరికి గృహిణి తల్లి అయిన రాజీని చూసి ఆమె జీవితంలో నుంచి సవినయంగా పక్కకి తప్పుకుంటాడు. తెలుగు వర్షన్కి మాటలు పాటలు రాసింది దేవులపల్లి కృష్ణశాస్త్రిగారు, సంగీతం సమకూర్చింది సాలూరి హనుమంతరావు గారు. ఈ సినిమాలోని ఎనిమిది పాటల్లో రాజీ పాత్ర మీద చిత్రీకరించిన ఐదు పాటల్ని రావు బాలసరస్వతి గారు పాడడం విశేషం. వాటిల్లో మల్లెపూలు పాట ఆ రోజుల్లో చక్కటి ప్రజాదరణ పొందింది. ఈ చిత్రంలో రాముగా నటించింది టిఆర్ రామచంద్రన్ అయితే రాజీగా టైటిల్ పాత్రలో నటించింది జూనియర్ శ్రీరంజని, డాక్టర్గా నటించింది శ్రీరామ్. ఇతర పాత్రల్లో ఎస్వి రంగారావు, జూనియర్ లక్ష్మీరాజ్యం, సురభి కమలాబాయి, మద్దాలి కృష్ణమూర్తి మొదలైన వారు నటించారు. సున్నితమైన కథ, చక్కటి చిత్రీకరణ, నటీనటులందరూ పరిణితి చెందిన ప్రొఫెషనల్సే అయినా కాని రెండు భాషల్లోనూ ఈ చిత్రం విజయవంతం కాలేదు.